హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే క్యాప్సికమ్తో ఎగ్ ఫ్రై తయారు చేసుకోవడం ఎలా అని చూపించబోతున్నాను. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా క్యాప్సికమ్తో ఎగ్ ఫ్రై ట్రై చేసి చూడండి, డిఫరెంట్గా చాలా బాగుంటుంది. మీ పిల్లలకి కూడా తప్పకుండా నచ్చుతుంది. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 5 to 6 spoons oil వేసుకోవాలి. అందులోనే రెండు పెద్ద సైజు ఆనియన్స్ ఫైన్ చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. క్యాప్సికమ్ ఎగ్ని బట్టి మనం ఆనియన్స్ కొంచెం ఎక్కువ చేసుకోవడము లేదా తక్కువ చేసుకోవడం చేసుకోవాలన్నమాట. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇవి కరెక్ట్గా సరిపోతాయి. అందులోనే ఆనియన్స్ కొంచెం బ్రౌనిష్గా వేగిన తర్వాత రెండు గ్రీన్ చిల్లీ అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వన్స్ ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత అందులోనే 1 tablespoon ginger garlic paste add చేయాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రై అయ్యాక అందులో క్యాప్సికమ్ యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ కేజీ క్యాప్సికమ్ తీసుకొని వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. మీరు కూడా సేమ్ వీడియోలో చూస్తున్న విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని కొంచెం వాటిని ఫ్రై చేయాలి. వన్స్ మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టి వదిలేసేయండి. క్యాప్సికమ్ ఇంకొంచెం బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. క్యాప్సికమ్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనము గ్రీన్ చిల్లీ యాడ్ చేసాం కాబట్టి మన స్పైసీ లెవెల్స్ చూసుకొని మీరు రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోండి. నేను 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను రెడ్ చిల్లీ పౌడర్. అలాగే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత నేను హాఫ్ కేజీ క్యాప్సికమ్కి నేను 4 ఎగ్స్ యాడ్ చేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసి అయిన వెంటనే 4 ఎగ్స్ యాడ్ చేసి దాన్ని మిక్స్ చేయకుండా ఒక 5 to 10 minutes అలా మూత పెట్టి వదిలేయండి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి స్లోగా, ఎలా పడితే అలా మిక్స్ చేయకుండా స్లోగా అటు ఒక్క సైడు అటు ఇటు ఒక 2-3 టైమ్స్ అలా అనేసి మళ్ళీ ఒక 5 to 10 minutes మళ్ళీ మూత పెట్టి వదిలేయండి. 10 మినిట్స్ తర్వాత క్యాప్సికమ్ అండ్ ఎగ్ బాగా ఫ్రై అయిపోయి ఉంటుంది. ఒక్కసారి అలా మిక్స్ చేసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుంటే ఎగ్ క్యాప్సికమ్ కర్రీ రెడీ అయినట్టే. చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తుందో.
ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. క్యాప్సికం ఎగ్ ఫ్రై చపాతీ, రోటీ, రైస్ ఎందులోకైనా చాలా బాగా ఉంటుంది. బెస్ట్ కాంబినేషన్ అనే చెప్పొచ్చు. రొటీన్గా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel Stella Official. Thank you so much for watching this video. Bye.